అష్టాదశ శక్తిపీఠములు మరియు నూటెనిమిది శక్తిపీఠములు. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరక ఉజ్జయిన్యాం మహంకాళి పీఠికాయాం పురుహూతిక ఓఢ్యాయాం గిరిజాదేవి మాణిక్యే దక్షవాటిక హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశ పీఠాని యోగీనామతి దుర్లభం. సాయంకాలే పఠేన్నిత్యం సర్వశత్రువినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. నూటెనిమిది శక్తిపీఠాలు. దేవీ పీఠాలు వివరించెదను. ఇవి వింటేనే చాలు పాపాలు పోతాయి. దేవి అంగం పడిన ప్రతి ప్రదేశము సిద్ధపీఠమే. సిద్ధి కావలసిన వార్లకు, ఐశ్వర్యం అభిలషించు వారికి ఆయా పీఠాల్లో దేవిని ఉపాసిస్తారు. దేవి ముఖం పడిన చోట వారణాసి యందు విశాలాక్షి, నైమిశారణ్యంలో వెలసిన దేవి పేరు లింగధారిణి, ప్రయాగలో లలిత, గంధమాదరం మీద కాముకి, మానస సరోవరమున కుముదయు, దక్షిణాదిన విశ్వకామ, ఉత్తరాదిన విశ్వకామ ప్రపూర్ణయు, గోమంతమున గోమతీదేవియు, మందర పర్వతమున దామకాచారిణియు, చైత్రరథమున మద్గుటయు, హస్తినాపురమున జయంతియు, కన్యాకుబ్జమున గౌరియు, మలయ పర్వతమున రంభయు, ఏకాంబరమున కీర్తిమతియు, విశ్వపీఠమున విశ్వేశ్వరియు, పుష్కరమున పురుహూతయు, కేదారములో సన్మార్గదాయినియు, హిమవంతం మీద మందయు, గోకర్ణమున భద్రకర్తియు, స్థానేశ్వరంలో భవానియు, బిల్వంకలో బిల్వం బ్రతికయు, శ్రీశైలం మీద మాధవియు, భద్రేశ్వరంలో భద్రయు, వరహాపర్వతం మీద జయ, కమలాలయంలో కమల, రుద్రకోటిలో రుద్రాణియు, కాలాంజరం మీద కాళియు, శాలగ్రామంలో మహాదేవి, శివలింగంలో జలప్రియము, మహాలింగంలో కపిల, మాకూటంలో ముకుటేశ్వరి, మాయాపురిలో కుమారి, సంతానపీఠంలో లలితాంబిక, గయలో మంగళ, పురుషోత్తంలో విమల, సహస్రాక్షంలో ఉత్పలాక్షి, హిరణ్యాక్షంలో సుహాత్సల, విపాసలో మహాగాక్షి, పుండరీకవర్ధనంలో పాడల, సుపార్జంతిలో నారాయణి, త్రికూటంలో రుద్రసుందరియు, విపుల క్షేత్రమున విపులయు, మలయాచలములో కళ్యాణి, సహ్యాద్రి మీద ఏకవీర, హరిశ్చంద్రపీఠములో చంద్రికగాను, రామతీర్థమున రమణి, యమునాపీఠమున మృగావతి, కోటతీర్థములో కోటలియు, మాధవవనమున సుగంధ, గోదావరిలో త్రిసంధ్య, హరిద్వారమున రతిప్రియ, శివకూటంలో శుభానంద, దేవీకాతరంలో నందిని, ద్వారకలో రుక్మిణి, బృందావనంలో రాధ, మధురలో దేవకి, పాతాళంలో పరమేశ్వరి, చిత్రకూటంలో సీత, వింధ్యాచలం మీద వింధ్యావాసిని, కరవీరలో మహాలక్ష్మి, వినాయక క్షేత్రంలో ఉమా, వైద్యనాథంలో ఆరోగ్య, మహాకాలయంలో మహేశ్వరి, మహేశ్వరీపురంలో స్వాహాబగలండంతో ప్రచండ, అమరకంటకంలో చండికగాను, సోమేశ్వరంలో వరాహరూపం, ప్రభాస తీర్థమున పుష్కరావతి, సరస్వతీ తీర్థంలో దేవమాత, సముద్రపొడ్డున మా పారావార, మహాలయంలో మహాభాగ, పయోష్ణిలో పిగళేశ్వరి, కృతాశౌచ తీర్థంలో సింహిక, కీర్తిక్షేత్రమున అంతిశాంకరియు, వర్తక తీర్థంలో ఉత్పల, సోనలో భద్ర, సోటోకా సంగమ స్థలంలో సుభద్రాలోన, సిద్ధవనంలో లక్ష్మీమాత, భరతాశ్రమంలో అనంగవతియు, జలంధరం మీద విశ్వముఖము, కిష్కింతలో తార, దేవదారు వనములో పుష్టియు, కాశ్మీరంలో మేధ, హిమాలయం మీద భీమయు, విశ్వేశ్వరంలో తుష్టియు, కపాల విమోచనంలో సిద్ధియు, కాయాపరోహంలో మాయ, శంభోద్ధారంలో ధరయు, పిండారకంలో ధృతియు, చంద్రభాగా ఒడ్డున కళయు, ఆచ్ఛేదనంలో శివధారిణియు, వేణా ఒడ్డున అమృత, బదరీవనములో ఊర్వశియు, ఉత్తరకామ భూములలో ఔషధియు, కుశద్వీపములో కసోదకము, హిమకూటం మీద మన్మదయు, కుముదవనంలో సత్యవాదినియు, అశ్వత్థ తీర్థంలో వందనీయయు, వైశ్రవణాలయంలో నిధియు, వేదవదనంలో గాయత్రియు, శివసన్నిధిలో పార్వతియు, దేవలోకమున ఇంద్రాణియు, బ్రహ్మలోకమున సరస్వతియు, సూర్యలోకమున ప్రభయు, మాతృలోకమున బ్రహ్మకళయు, మాతలలో వైష్ణవీమాత, సతులలో అరుంధతి, స్త్రీలలో తిలోత్తమ, శరీరధారుల్లో శక్తిరూపిణి. మొత్తం నూటెనిమిది పీఠాలు ఎవరు నిత్యము స్మరింతురో వారి పాపములు పోతాయి. వారికి దేవీలోకమున స్థిర నివాసం ఏర్పడును. ఇది చదివినను వ్రాసినను వినినను ధనధాన్యాభివృద్ధి కలుగును. అక్షయమగు పుణ్యము లభించును. అంత్యమున ఇంద్ర పదవిని అలంకరించును.